విజయవాడలో ఒక 3 BHK లేదా 4 BHK flat చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్తో చాలా లగ్జరియస్గా నిర్మించారు. సో మీరు కనుక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్లో 3 BHK 4 BHK flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
సార్, ప్రతి ఒక్క హిందూ మనోభావాన్ని దెబ్బతీసే విధంగా ఉంది సార్ ఈ చర్య, లడ్డు వివాదం. దీని గురించి మీ అభిప్రాయం చెప్పండి సార్.
ముందుగా దేవస్థానం తప్పండి. ఎందుకంటే ఇప్పుడు దేవస్థానం అని అప్పుడు దేవస్థానం అని చెప్పి నేను చెప్పను. మొదల దగ్గర నుంచి వాళ్ళు వేసిందల్లా సుగానికి సుగం తప్పుడు అడుగులే వేశారు. ఎందుకంటే ఆ గుడి ఆదాయం రోజుకి కోటి, కోటిన్నర. వాళ్ళు ఒక డైరీ ప్రొడక్ట్స్ తయారు చేసుకునే సంస్థ పెట్టుకోలేరా?
పెట్టుకోవచ్చు ఖచ్చితంగా.
వాళ్ళు 30 కోట్లకి 40 కోట్లకి బిడ్డింగ్ చేయాల్సిన కర్మ ఆ గుడికి ఉందంటారా? లేదు.
లేదు సార్.
ఒక లడ్డూకి సంబంధించినటువంటి ప్రసాదానికి ప్రతిదీ వాళ్ళు అక్కడ తయారు చేసుకోవచ్చు. వాళ్ళ కింద 16,000 మంది డైరెక్ట్గా పనిచేస్తున్నారు, ఇండైరెక్ట్గా సుమారుగా 1,00,000 1.5 లక్షల మంది పనిచేస్తున్నారు. టీటీడీ ఎంప్లాయీస్ అవ్వచ్చు, సేవకులు అవ్వచ్చు, వాలంటీర్స్ అవ్వచ్చు, వీళ్ళందరి భుక్తి, వాళ్ళ భోజనాలకి ఖర్చు, ఇవన్నీ కూడా వాళ్ళే చూసుకుంటున్నారు. కేవలం ఒక 200 లేదా 300 కోట్ల రూపాయల కోసం టీటీడీ బిడ్డింగ్ పెట్టిందంటే హాస్యాస్పదం. అది కేవలం ఒక నందిని అవ్వచ్చు, ఒక ఆల్ఫా అవ్వచ్చు, ఇంకొక కంపెనీ అవ్వచ్చు, ఇంకో గొట్టంగాడి కంపెనీ అవ్వచ్చు, ఎవరిదైనా సరే వాళ్ళు బిడ్డింగ్ పెట్టారు అనేది కేవలం వాళ్ళ స్వలాభాల కోసం పెట్టుకున్నదే తప్ప గుడికి ఏమాత్రం అవసరం లేదు. ఏమండి, అంతే అంతే.
అదే కమిషన్ల కోసం చేస్తానని చెప్పి అంటారు.
ఒక 500 ఆవుల్ని టీటీడీ పోషించలేదంటారా?
ఎందుకు?
ఇది ఆ వ్యవస్థ తప్పు. ఇప్పుడు నేనున్నానండి, నేను గుడిలో నమ్మకంగా పనిచేసుకుంటా. నన్ను తీసుకెళ్ళి ఒక మసీదులో కూర్చోబెడితే నేను నమ్మకంగా పనిచేస్తానా?
చేయలేరు కదా.
చేస్తానా? అలాంటిది అక్కడ అన్యమతస్తులు ఎంతమంది ఉన్నారు? వాళ్ళు అదే భక్తితో పనిచేస్తారా? నన్ను తీసుకెళ్ళి మసీదులో కూర్చోబెడితే నేను నమ్మకంగా పనిచేస్తానా? మరి అక్కడ ఎందుకు చేస్తున్నారు? వాళ్ళు నమ్మకంగా పనిచేస్తారా? నమ్మకంగా పనిచేయనప్పుడు ఇలాంటివే జరుగుతాయి.
గత ప్రభుత్వం చేసిన తప్పిదాలంటారు ఇవన్నీ.
అసలు ఒక ప్రభుత్వం కాదు, ఇప్పుడు కాదు, వైఎస్ఆర్ ఉన్నప్పుడు ఏం జరిగింది, కాంగ్రెస్ ఉన్నప్పుడు ఏం జరిగింది, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అదే జరిగింది, ఇప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఇక్కడ ఒక పార్టీకి సంబంధం లేదు, ధర్మానికి సంబంధం. ఇప్పుడు దాన్ని సెక్యులర్గా చూడద్దు. ఇప్పుడు దేశం సెక్యులర్ అవ్వచ్చు, అది ఒక రిలీజియస్ ప్లేస్, ఆ ప్లేస్ని సెక్యులర్గా చూడకూడదు. ఇప్పుడు ఒక మసీదును ఒక చర్చ్ను రిలీజియస్ ప్లేస్గా చూస్తున్నప్పుడు ఒక టెంపుల్ని సెక్యులర్ ప్లేస్గా ఎందుకు చూస్తున్నారు? దేశంలో ఎక్కడైనా ఉందా? అది ఒక రిలీజియస్ ప్లేస్, దాన్ని అలాగే చూడాలి. ఒక మసీదులో నన్ను వేయకూడదు, ఒక క్రిస్టియన్ని తీసుకొచ్చి ఆ గుళ్ళోనూ కూర్చోబెట్టకూడదు. అది ఒకళ్ళ తప్పు కాదు, ఎవడు వాడు స్వలాభాలు చూసుకుంటున్నాడు.
ఇక్కడ వ్యవస్థ మొత్తం మారాలంట అయితే.
దానివల్ల వ్యవస్థ మొత్తం మారాలి. ఒకడు మారితే సరిపోదు. ఇప్పుడు ఒక టీటీడీ ఈవో మారితే సరిపోదు, లేదా ఒక ముఖ్యమంత్రి మారితే సరిపోదు.
ఓకే.
వ్యవస్థ మారాలి. వ్యవస్థ మారాలంటే గ్రిప్ అనేది ఒకళ్ళ దగ్గరే ఉండకూడదు. ఏది ఎక్కడ వచ్చినా వాళ్ళ వాళ్ళ వస్తువులు ఏవైతే ఉన్నాయో, వాళ్ళ తయారీ విధానం ఏదైతే ఉందో అది బయట నుంచి రాకూడదు.
ఓకే.
అంటే ఇప్పుడు ఒక చిన్న గుడి ఉందండి, దానికి దాతలు అవసరం అవుతారు. అది పెద్ద గుడి, దానికి దాతలు అవసరం లేదు.
అవును సార్.
రోజుకి కోటి రూపాయల ఆదాయం వచ్చే గుడికి దాతలు అవసరం లేదు. అదే ఇంకో కోటి మందిని పోషించగలదు, ఆ స్తోమత ఉంది. 300 కోట్లకి అసలు బిడ్డింగ్ ఎందుకండి? కర్మ కాకపోతే బిడ్డింగ్ పెట్టాల్సిన అవసరమే లేదు. 200 కోట్లు 150 కోట్లకి కర్మ ఏమొచ్చింది దానికి?
కొందరు వ్యక్తులు స్వలాభం కోసం అంటారు.
అంతే అంతే, దాన్ని మార్చుకోవాలి. ఇప్పుడు Pawan Kalyan గారు కొంచెం ఏమన్నా మార్చేలాగా కనబడుతున్నారేమో, చూద్దాం. ఆయన ప్రయత్నం ఆయన చేయనండి. చంద్రబాబు గారి ప్రయత్నం ఆయన చేస్తారు, ఇంకా Pawan Kalyan గారి ప్రయత్నం ఆయన చేస్తారు. చూద్దాం ఆయన ఏం చేస్తారు, వీళ్ళు కూడా ఏం చేస్తారో చూడాలిగా.
Okay sir, thank you sir.
Thank you.
Sir, ప్రతి ఒక్క హిందూ మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంది సార్ ఇది తిరుపతి లడ్డు వివాదం. దాని గురించి రెండు మాటలు చెప్పండి సార్.
తిరుపతి లడ్డు వివాదం ఇప్పుడు కదా, 5 సంవత్సరాల నుంచి అన్ని రకాలుగా కూడా భ్రష్టు పట్టిపోయింది తిరుపతి. ఏంటంటే లడ్డు ఒకటే కాదండి, మామూలుగా భోజనాల విషయంలో కూడా సన్న బియ్యం ఇవ్వకుండా లావు మన ఈ స్టోర్ బియ్యం లాంటివి వేసి ఆ ఫుడ్ కూడా క్వాలిటీ లేకుండా భక్తుల మనోభావాలు బాగా దెబ్బతీశారు. ఎన్నిసార్లు చెప్పినా కూడా ఎదురుదాడి చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం. ఈ విధంగా దేవాలయాలు, హిందూ దేవాలయాలు అన్నిటి మీద కూడా అన్ని కూడా కల్తీ అనండి. వాటిలో కూడా కకృతి పడ్డారు. మామూలుగా తింటున్నారు, అవి వేరే విషయం. ఇది కూడా దేవాలయాలు కూడా అదే కనుక క్రైస్తవు కానీ ఇది మహమ్మద్ కానీ వాళ్ళైతే ఊరుకుంటారా? మన వాళ్ళు ఇంతమంది హిందువులు ఉండి కూడా మనం ఏం చేయలేకపోతున్నాం. దాని గురించి మరి గవర్నమెంట్, ఇప్పుడు వచ్చే గవర్నమెంట్ అయినా అవన్నీ సెటరైట్ చేసి మంచి లడ్డు ప్రసాదాలు మంచిగా ఇచ్చి అన్ని రకాలుగా భోజన సదుపాయాలు కానీ అవి కానీ ఇంప్రూవ్మెంట్ చేసి మళ్ళీ మా హిందువుల మనోభావాలని ఇంప్రూవ్మెంట్ చేస్తారని అనుకుంటున్నాను.
ఇది ఖచ్చితంగా గత ప్రభుత్వం చేసిన తప్పిదమంటారా?
పూర్తిగా 5 సంవత్సరాల నుంచి వాళ్ళు చేసింది ఎవరిని అడిగినా చెప్తారండి. ఎందుకంటే ఆ లడ్డు ప్రసాదాలు కొట్టుకుంటే ఊరకని ఇరిగిపోతుంది లోన్నే. ఎప్పుడు ఏంటంటే ఆ పొడుని తీసి మనం సంచి, నేను వెళ్ళా 2 సార్లు, 2 సార్లు వెళ్ళినా కూడా అదే టైపు ఇరిగిపోయిన లడ్లు. ఏంటంటే అంతే, తీసుకుంటే తీసుకోండి, లేకపోతే లేదంటే రెక్లెస్ సమాధానం చెప్పటం. ఇంకా ఆడ దాకా వెళ్ళాం కదండి, ఏ ఒకటి తీసుకొచ్చి ఇక్కడికి ఇస్తే ఈడ కూడా పాపం ఎవరు కూడా లైక్ నాకు వద్దా తిరుపతి ప్రసాదం అనే లెక్కకు వచ్చారు. అంటే అంత క్వాలిటీ, పూర్ క్వాలిటీ.
ఇప్పుడు ప్రక్షాళన చేశానంటారు ఈ గవర్నమెంట్.
ఇప్పుడు చేశారంటున్నారు అంటే ఒక్కసారిగా అవ్వదండి, ఇక 4-5 నెలలు కానీ ఇది ఇప్పుడు మొత్తం మార్చుకుంటూ రావాలి. ఆ ఉండే పాత పద్ధతులు అన్నీ కొన్ని నిలవండ నెయ్యి ఉంటుంది, అవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ మారేతలుగా 4-5 నెలలు పడుతుంది.
మరి ఇది రాజకీయ కోణంగా చూడొచ్చు అంటారా?
ఈ రాజకీయ కోణం హిందూ మతం రాజకీయాలు కదా, అన్ని పార్టీల్లో హిందువులు ఉన్నారు, వైసీపీలో ఉన్నారు, TDP లో ఉన్నారు, అన్ని పార్టీల్లో హిందువులు ఉన్నారు. ఆ హిందువులు అన్ని హిందువుల్ని రాజకీయాలను పక్క పక్కన పెడితే హిందువులే ఇది ఇప్పుడు అన్ని పార్టీల కూడా అడుగుతున్నారు దాని గురించి. మామూలుగా ఒక్క రాజకీయ పార్టీ అది కానీ ఇది కానీ కాదు, అందులో ఉన్నారు హిందువులు, ఇందులో ఉన్నారు, అందరూ మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇప్పుడు ఆ లడ్డు ప్రసాదం అంటే ఇంట్లో మనం దీన్ని పూజ చేసుకుని అందరికి పెడతాం. ఇప్పుడు ఆ లడ్డు తీసుకెళ్ళి ఎవరికైనా పెట్టిన అనుమానించే పరిస్థితిలో ఉన్నారు. దాన్ని బట్టి మనం ఏం
మన ఇంట్లో చేసే ప్రసాదంతో మనం చాలా జాగ్రత్తలు తీసుకుంటాం సార్.
జాగ్రత్తలు తీసుకున్నారు.
అలాంటిది వాళ్ళు ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
అటువంటిది భక్తుల మనోభావాలు దెబ్బతిని తిరుపతి లడ్డు అంటే మాకొద్దు బాబు అన్నట్టుగా ఉంది. ఒకప్పుడు తిరుపతి లడ్డు కోసం ఎంత లొట్టలు ఈ రోజున అది లేదు పరిస్థితి.
అవును సార్, అందరు ఎగబడేవాళ్ళు.
అదండి.
Okay, thank you sir. Sir, గత కొన్ని రోజులుగా తిరుపతి లడ్డు వివాదం గురించి జరుగుతుంది సార్, అది మీకు తెలిసిన విషయమే. దాని గురించి మీ అభిప్రాయం చెప్పండి సార్.
తిరుపతిలో నివేదన విషయంలో స్వామివారికి ఘోరమైనటువంటి అపరాధం జరిగింది. ఈ అపరాధానికి ప్రాయశ్చిత్తం అనేది టీటీడీ వాళ్ళు నిర్ణయించి కొన్ని రకాలుగా చేశారు. అలాగే రాష్ట్రంలో ఉన్న అన్ని దేవాలయాల్లో అన్ని వైఖానస ఆగమ అర్చకులు అందరూ కలిసి మహాశాంతి హోమాలు లాంటివి నిర్వర్తిస్తున్నారు. ఈ మహాశాంతి హోమంతో కొంత ప్రక్షాళన అవుతుందని ఆగమ శాస్త్ర విశ్వాసం. ప్రతి దేవాలయంలో ప్రతి అర్చకుడు మహాశాంతి హోమం లాంటివి కానీ, విష్ణు సహస్రనామ పారాయణలు కానీ ఇలాంటివి ఏమైనా జరిగితే శాంతి జరుగుతుందని భక్తుల విశ్వాసం.
సార్, మనం ఇంట్లో జరుపుకునే పలహారంలోనూ మనం ఎంతో జాగ్రత్తలు తీసుకుంటాం సార్. అలాంటిది ఆ గుడిలో జరిగింది, వాళ్ళు ఇంకెన్ని జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
ప్రతి విషయంలోనూ నివేదన విషయంలో చాలా జాగ్రత్త ఉండాలండి. వంట చేయడం దగ్గర నుంచి నీళ్లు పట్టే విషయం దగ్గర నుంచి ప్రతిదీ ఆచారంగా ఉండాలి. అది ఆచారం లోపం వస్తే అది ఆ రిఫ్లెక్షన్ అనేది పబ్లిక్ మీద ఉంటుంది. ప్రతి భక్తుడు ఇక్కడ మంచి జరగాలని చెప్పి కోరుకుని భగవంతుడిని ప్రార్థిస్తూ ఉంటారు. అటువంటిది అపచారం జరిగినప్పుడు ఈ ప్రభావం భక్తుల మీద కూడా ఉంటుంది. కాబట్టి ప్రతివాడు అపచారం కింద స్వామివారికి నమస్కారం చేయడం కానీ, ప్రదక్షిణం చేయడం కానీ, విష్ణు సహస్రనామార్చన పారాయణ చేయడం కానీ ఇలాంటివి ఏమైనా చేస్తే దేశానికి మంచి జరుగుతుందని విశ్వాసం.
ప్రక్షాళన జరుగుతుందా సార్?
దరిదాపుగా తెలిసిన ప్రతి హిందూ పుట్టక పుట్టినటువంటి ప్రతి హిందువు దేవాలయానికి వెళ్ళి స్వామివారికి ఇలా అపచారం జరిగింది కాబట్టి దీన్ని క్షమించి భగవంతుడా అని చెప్పి ప్రార్థన చేస్తున్నారు. మాకు తెలిసినంత మట్టుకు చేస్తున్నారు. మాకు తెలిసిన దేవాలయాలను కూడా రికమెండ్ చేసి చేయిస్తున్నాం. ఒకవేళ ఆర్థిక సహాయం ఏమైనా కావాలంటే పెద్ద దేవాలయాల నుంచి తీసుకుని అయినా సరే ఇలాంటి విషయాలు చేయాలని మా ఆకాంక్ష.